ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మీ పేర్లు మొదటి జేతో ప్రారంభమైతే జయ, జానకి, జయవర్ధన్ ఇలా మీ పేరు ఏదైనా ఉంటే, జానకిరామ్ మీ పేరు ఏమన్నా ఉంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మే నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలుసు జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేర్ల మొదటి అక్షరం జేతో ప్రారంభమైతే ప్రశ్నా విధానంలో ఫలితాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను, గమనించండి. అలాగే మీకు ముఖ్యమైన సూచన ఏమిటంటే, ఈ రాశి ఫలితాలు చెప్తున్నప్పుడు చివరల్లో మనం కొన్ని పరిహార ప్రక్రియలు చెప్తున్నాము. అవన్నీ కూడా సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో సంవత్సర దీక్షగా మనం మహాకామేశ్వరి పీఠం devaprasna కార్యాలు నిర్వహిస్తున్నాము. ఇవన్నీ లైవ్ టెలికాస్ట్ కూడా ఇస్తున్నాము. ప్రతి నెల రాశి ఫలితాలు చెప్తున్నప్పుడు ఉన్న పరిహారాలని కూడా నెలకు రెండు సార్లు, ఒకటో తారీఖు తర్వాత వచ్చే శనివారం ఆదివారాల్లో ఒకరోజు, రెండు పదిహేనో తారీఖు తర్వాత వచ్చే శని ఆదివారాల్లో ఒకరోజు జరుగుతుంది. ఈ వివరాలని కూడా ప్రతి నెల వీడియోలు అందించిన తర్వాత, రాశి ఫలితాలు వీడియో వచ్చిన తర్వాత ఈ యొక్క ప్రత్యేకమైన వీడియోకు రూపొందించి అందిస్తున్నాము, చూడండి. దీనిలో ఎవరైనా పాల్గొనొచ్చు, జాతకం ఉన్నా జాతకం లేకపోయినా ఎవరైనా ఆ పూజలో పాల్గొనొచ్చు. ఈ నెల మీకు ఎలా ఉందో చూద్దాం. టూ ఆఫ్ వ్యాండ్స్ ఇంకా తీస్తాను. ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ ఇంకా తీస్తాను. టూ ఆఫ్ కప్స్. కొంచెం స్తబ్దంగా ఉంటుంది. ఏం చేయాలి ఎలా చేయాలి అర్థం కాదు. సహాయం చేసేవాళ్ళు ఉంటారు, సహాయం తీసుకోవడానికి సిద్ధంగా ఉంటారు, కానీ మూమెంట్ రాదు. ఎక్కడో ఏదో చిన్న ఇబ్బంది ఉంటుంది. మీరు దృష్టి పెడితే ఆ సమస్య పరిష్కారం అవుతుంది, కానీ మీరు దృష్టి పెట్టరు సరిగా. రెండు మూడు పనులు ఒకేసారి చేయాలనుకుని ఏ పని పూర్తిగా ఇబ్బందులు పడుతున్న స్థితి. అన్ని రకాలుగా అర్హతలన్నీ ఉండి అన్నీ ఉండి కార్యసిద్ధి కలగని స్థితి. పక్కవాడు సపోర్ట్ చేసిన చెయ్యి పర్వాలేదు ముందుకు వెళ్ళి ఉంటున్నా కానీ వెళ్ళలేని స్థితి. తెలియని ఒక అడ్డంకి ఉంటుంది. దాన్ని ఎదుర్కొనే ప్రయత్నం చేయండి, సమస్యను పరిష్కరించే ప్రయత్నం చేయండి. అనుకూల వాతావరణం మీకు వస్తుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past ace of swords, present queen of pentacles, future five of cups. Me past present బాగుంది. మీ పాస్ట్లో కానీ ప్రజెంట్లో కానీ ఎటువంటి ఇబ్బందులు ఏమీ లేవు. ప్రజెంట్ పాస్ట్లో మంచి గౌరవం, మర్యాద, అధికారం. ప్రజెంట్లో మీకు కార్యసిద్ధి ఉంటుంది కొన్ని విషయాల్లో. ఒంటరిగా మీరు ఎక్కువ మంది సలహాలు అడగకుండా మీకు వచ్చిన ఆలోచన మీరు ఇంప్లిమెంట్ చేస్తే మీకు ఆ పని పూర్తవుతుంది. నలుగురు దగ్గర చేసే యాక్టివిటీస్ ఉంటాయో అవి సరిగా సరిగా సాగవు. మీ పర్సనల్ లైఫ్ బాగుంటుంది, పర్సనల్గా మీరు చేసే యాక్టివిటీస్ అనేవి బాగుంటాయి. నలుగురు దగ్గర గ్రూప్ యాక్టివిటీ చేయాలనుకుని ఏదనుకుంటారో అదంతా వర్కౌట్ అవ్వదు. ఫ్యూచర్ కార్డులో కొంత ప్రెషర్ ఉంటుంది, కొంత శనిగ్రహ ప్రభావం మీ మీద ఉంటుంది. మీ పుట్టిన డేట్ టు టైం ఉండి మీ జాతకం చూపించుకుంటే బాగుంటుంది ఒకసారి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది?
కింగ్ ఆఫ్ కప్స్ కుటుంబపరంగా, సామాజికంగా, వరల్డ్ పర్వాలేదు. మీకు రెండు చోట్లగా ఇది చెప్తుంది. మళ్ళీ మీకు ఏదైతే మనం అనుకున్నామో జనరల్ కార్డులో మీ అంతటా మీరు చేసే పనులు, ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా, ఎవరి మీద ఆధారపడకుండా మీరు చేసే పనులు ఏవైతే ఉంటాయో అవన్నీ పూర్తవుతాయి. నలుగురు సలహాలు తీసుకుని నలుగురితో కలిసి చేసే పనులు ఏవైతే ఉంటాయో అవి మూమెంట్ పెద్దగా రాదు. మీరు ఒంటరితనం కూడా ఎంజాయ్ చేస్తారు, బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. చెప్పుకోదగిన సమస్యలు ఉంటే ఏముండవు. మనసులో చిన్న వెళ్తి పని అవ్వట్లేదు అని తప్ప అదో ఫైవ్ టెన్ పర్సెంటే ఉంటుంది, మిగతా వాటిలో ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? టెంపరెన్స్ పర్వాలేదు. ఉద్యోగం మారాలి అనుకుంటే తొందరపడద్దు. మీ ఫస్ట్ కార్డు మనకు వచ్చింది కదా, అన్ని రకాల అర్హతలు ఉండి పని అవ్వకపోవడం, మీరు జాబ్ ట్రై చేస్తున్నారు, రిఫరెన్స్ కూడా ఉంది, ఇంటర్వ్యూ అయింది, ఫైనల్ హెచ్ఆర్ రౌండ్ అయితే అయిపోయినట్టే, ఆ హెచ్ఆర్ కాల్ రాదు, మీకు ప్రెషర్. ఉన్నది మానేయాలా, కొత్త దానికోసం వెయిట్ చేయాలి, ఇంకోటి చూసుకోవాలా, అర్థం కాని స్థితి, ఇలాంటి ఉద్యోగస్తులు ఎదుర్కొంటూ ఉంటారు. దేనికి తొందరపడకుండా నిదానంగా ఒకటి రెండు సార్లు ఆలోచన చేయండి. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? సెవెన్ ఆఫ్ కప్స్, అంత మీకు ఇంట్రెస్ట్ ఉండదు చేయడానికి, ఉద్యోగం వెతుక్కున్నంత ఇంట్రెస్ట్ మీకు కనబడట్లేదు ఈ నెలలో. ప్రయత్నం చేయండి, కానీ వచ్చే అవకాశం తక్కువ. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టవర్, టవర్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. Ten of pentacles, ఎవరైనా బిజినెస్లో మీరు పార్ట్నర్షిప్ బ్రేక్ చేయాలనుకుంటున్నారా? ఫ్యామిలీ బిజినెస్ ఉంది, దాన్ని బ్రేక్ చేసి ఎవరికో పిల్లలు తండ్రి అందరూ పంచుకోవాలనుకుంటున్నారా? ఇలాంటివి ఏమైనా ఆలోచనలు ఉంటే అవి జరిగే అవకాశం ఉంటుంది. లేదు కొంచెం డిస్టర్బెన్సెస్ ఉంటాయి, స్థానచలనం కానీ వేరే ప్లేస్ మీరు మారవలసి రావడము, కొంత అన్కంఫర్టబుల్ వాతావరణం ఉంటుంది. పర్వాలేదు, నడిచిపోతూ ఉంటుంది, కానీ కొంత ఇబ్బంది అయితే ఉంటుంది. ముఖ్యంగా పది నుంచి ఇరవై తారీఖు మధ్యలో. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ కప్స్, ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఆర్థికంగా బ్రహ్మాండంగా ప్రశాంతంగా ఉంటారు. ఉన్న చాలు తృప్తిగా ఉండి ప్రశాంతంగా లైఫ్ లీడ్ చేస్తారు. ఎవరి కోసం కాకుండా మీకోసం మీరు డబ్బు ఖర్చు పెట్టుకుని వేస్టేజ్ తగ్గించుకుంటారు, బాగుంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ పెంటికల్స్, చాలా యంగ్ ఎనర్జెటిక్గా ఉంటారు, ఏమీ ఇబ్బందులు ఏం లేవు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? ఎయిట్ ఆఫ్ పెంటికల్స్, ఎవరి విషయాలు మీరు పట్టించుకోవద్దు, మీకు అదే వస్తుంది. ఒంటరిగా మీరు చేసే పని మీరు చేసుకోండి, నలుగురితో కలిసి చేసే పని మీకు అవ్వదు, మీకు అది అర్థమవుతుంది. పదో తారీఖు తర్వాత మీ పని మీరు చేసుకుంటారు, ఎటువంటి ఇబ్బందులు ప్రత్యేకంగా ఏముండవు. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? త్రీ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Nine of swords. సంతానపరంగా ఎలా ఉంటుంది? సన్. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? Ace of pentacles. మగవారికి సంబంధించి మంచి శుభవార్తలు వింటారు, అనుకూల వాతావరణం. ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారా, పెళ్లి కోసం ప్రయత్నం చేస్తున్నారా, ఇవన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. ఫారెన్ ట్రావెలింగ్ ఇలాంటివన్నీ కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. చాలా చాలా బాగుంటుంది. ఆడవారికి ఒక తెలియని ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు, కొంత అనారోగ్య సూచనలు ఉంటాయి. ముఖ్యంగా మ్యారేజ్ అయిన వాళ్ళకి ఎక్కువ ఇబ్బంది కనబడుతోంది. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కానీ ఇంకేదైనా అనారోగ్యపరమైన సూచనలు, వీటి మూలంగా కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. వైవాహిక జీవితంలో కూడా నైన్ ఆఫ్ సోర్డ్స్, ఈ ప్రెషర్ మూలంగానే ఆడవాళ్ళ ఒత్తిడి మూలంగానే కొంచెం స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు. కొంత అన్కంఫర్టబుల్ లైఫ్ ఉంటుంది పదవ తారీఖు దాకా. పదవ తారీఖు తర్వాత బాగుంటుంది, నెమ్మదిగా సర్దుకుంటుంది. సంతానపరంగా ప్రత్యేకమైన ఇబ్బందులు ఉంటే ఏముండవు, బాగానే ఉంటుంది. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు, మీరు కూడా సపోర్ట్ చేస్తారు. మీ పిల్లలకి మీకు సంబంధించి మీరు కానీ, ఉద్యోగంలో అయితే చేస్తున్న వాళ్ళు కానీ, పెద్దవాళ్ళు కానీ, స్కూల్లో ఏదైనా హెడ్ ఆఫ్ the departments వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేస్తారు, బాగుంటుంది. విద్యార్థుల పిల్లలకు కూడా మంచి అవకాశం వస్తాయి. క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ, మంచి కాలేజ్ సీట్ కానీ ఇలాంటివన్నీ అనుకూలంగా ఉంది వాతావరణం. ఎటువంటి ప్రత్యేకమైన చిక్కులు ఇబ్బందులు ఏమీ లేవు, బాగుంటుంది అన్ని రకాలకు కూడా. మొదటి వారం ఎలా ఉంటుంది? Two of swords. రెండో వారం ఎలా ఉంటుంది? Knight of cups. మూడవ వారం ఎలా ఉంటుంది? Four of pentacles. నాలుగో వారం ఎలా ఉంటుంది? Seven of swords. మొదటి వారం కొంత ఒత్తిడి ఎదుర్కొంటారు. మానసిక శక్తికి మనోధైర్యంకి ప పరీక్షాకాలంలాగా ఉంటుంది కొన్ని సందర్భాల్లో కొంతమందికి. రెండవ వారం పర్వాలేదు, మూమెంట్ వస్తుంది, ఏదో చేయాలని ప్రయత్నం చేస్తారు. కానీ మీకు చెప్ప మొదటి నుంచి కొంత తెలియని ఆటంకం ఏదో ఉంటుందని అదే కనబడుతోంది. నెమ్మదిగా సార్ట్ అవుట్ చేసుకోండి. నాలుగో మూడో వారం బిజీ బిజీ అయిపోతారు, పర్వాలేదు. నాలుగో వారం కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ విలువైన సమాచారం కానీ, మీ పర్సనల్ మ్యాటర్స్ కానీ, విలువైన వస్తువులు కానీ పోగొట్టుకునే అవకాశం కొన్ని సందర్భాల్లో కొంతమందికి కనబడుతోంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. పరిహారం ఏం చేసుకోవాలి? పేజ్ ఆఫ్ వ్యాండ్స్, ఇంకో కార్డు చూద్దాం. మెజీషియన్. ప్రత్యేక పరిహారం అంటే ఇది అక్కర్లేదు, మీ నిత్యపూజ మీరు చేసుకోండి చాలు. కొంచెం స్తబ్దంగా ఉంటుంది, పర్వాలేదు, నడుస్తూ ఉంటుంది, నడిపించుకుంటే పదో తారీఖు తర్వాత కొంచెం అనుకూల వాతావరణం ఉంటుంది. శుభం భూయాత్.